నారాయణఖేడ్ గుప్త నిధుల కోసం ఆలయంలోనే తవ్వకాలు చేపట్టిన ఆలయ చైర్మన్ ఈ సంఘటన సంగారెడ్డి జిల్లా చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని పురాతనమైన శ్రీ కాశీనాథ్ ఆలయంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని గుప్తనిధి తవ్వకాలు పై ఆరోపణలు విచారణ చేపట్టగా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిన్న ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 వరకు చైర్మన్ హనుమండ్లు ఆధ్వర్యంలోని తవ్వకాలు చేపట్టినట్టు స్థానికులు విచారణలో తెలిపారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే సంజీవరెడ్డి అధికారులకు సమగ్ర విచారణ చేపట్టాలని ఆదేశించారు.
చెత్త పడేసి చెత్త.
ఇష్టం వచ్చినట్లు చేస్తుంటే నడవదు.
ఇప్పుడు మరి నువ్వు అడగలేవా ఇక్కడ ఎందుకు చదువుతున్నారు అని? మరి
నేను ఏం అడగలేదు, నేను ఎందుకు అడగలేదు, నేను అడగలేదు సార్.
అవును, నువ్వు ఉన్నావు కదా.
ఉంటే నేను అనేసి చైర్మన్ ఉండగా నేనేం అడగలేదు.
అది కాదు, ఏమంటే కూడా పొద్దుగాల
నాకేం చెప్పలేదు.
నువ్వు నాకు చేస్తే చెప్పలేదా? చెప్పింది చెప్పు, గంట మాట్లాడతారా?
నువ్వు ఎట్లా దబాయించేసాడు?
చెప్పింది
ఎందుకంటావు? ఆమె చెప్తున్న సమాధానం టెన్షన్ చెప్పాలి.
నువ్వేం టెన్షన్
అదే ఏం చేసుకున్నారని అడగలేదా మరి?
ఈమెకే తీసేయమంటాడు ఆయన.
ఆమె భయం.
ఎన్నోసార్లు చెప్పింది.
ఎండోన్మెంట్ వాళ్ళకి చెప్తాడు సార్, ఈమె ముందు తీసి.
కొనుక్కుంటా అని ఇట్లా చేసిన మరి ఇది చేస్తున్నా. మళ్ళా మీద ఇది స్టార్ట్ చేసినట్టున్నాడు. మళ్ళా ఎటు సార్ వచ్చిందా?
ఈ రోజు ఇక సోమవారం జర పబ్లిక్ ఎక్కువ వస్తారని ఈరోజు ఏం షురూ చేయలేదు సార్. ఇక వాళ్ళు వీళ్ళకి తెలుసు. నాకు పండరెడ్డి ఫోన్ చేసి నేను తెలుసు.
దేవునికి
ఇది బేస్మెంట్ ఉన్నా సార్, ఇగో ఇది చాలా డేంజర్ ఇది.
ఏమన్నా అంటే పూలు అభిషేకమైన పూలు ఇన్ని లేద్దామని తవ్వుతున్నా అంటున్నా.
ఎందుకు అక్కడ తవ్వాలి?
అదే అన్నాం సార్ మేము కూడా.
దీన్ని తలిగేందుకు తవ్వాలి?
అభిషేకం పూలు ఉంటే కూడా ఏ చెట్టు అట్లా కాదు సార్, ఏ చెట్టు రౌండ్ చేసేసి నీళ్ళు వేస్తే 20 పోతుంది సార్.
పడేస్తారు. 20.
మనం బయట పడవలసిన పని కూడా పట్టదు.
తలుపులు పెట్టిండు, తలుపులు పెట్టి ఆ చెక్క పెట్టిండు, ఏం తెలియకుండా.
ये मूछ के रखा सब इसको, ये इसके ऊपर कचरा डाल के डाउट नहीं आना.
ఎంత తవ్వాడు? అడుగు. ఏమే దానికి ఇక జర అది ఇది చేసుకుంటే అప్పుడు ఉంది. చేస్తున్నాడే. ఇప్పుడు భక్తుల కొరకన ఓని మహారాజా నువ్వు ఉన్నావు, ఎవరైనా భక్తులు వస్తారా? కూకున్నారంటే గంటల కొద్ది కూకుంటారు. ఇగో నువ్వు తవ్వాలంటే ఆడ పోయి చూడు. సేటు నువ్వు ఆడ అది కరెక్టే ఉన్నదా, పూల కొరకు తవ్వింది ఉన్నదా లేదా చూడు నువ్వు. అది పూల కొరకే అని నీకు మనసు కనిపిస్తే 100% ఇక్కడ చెప్పేసి వచ్చింది. దా చూడు ఒకసారి.
అంతే. ఇప్పుడు ఊరు నిండా అంటున్నారు.
6 గంటలకే చెప్పింది. చౌరస్తాకి చేత అంబేద్కర్ కదా, అక్కడ బంగారం తవ్విందంటే తవ్వి.
ఏ పూలు వేసేది ఉన్నది, ఇంకోటి ఉన్నది, చైర్మన్ దానికే చేసేది ఆయనకు.
ಅದೆಲ್ಲ ಸುಳ್ಳು ಮಾತು.
యావ మహారాజారు మందిరం.
ಯಾರಿದ್ರು ಏನು ಕಾಯದ ಅರ್ಬಿ ಉಟ್ಕೊ ಇಲ್ಲಿ ಮೈ ತೊಳ್ಕೊಂಡು ನಾನಿದೆ. ಇಲ್ಲೊಬ್ರು ಇದ್ರಲ್ಲ, ಇನ್ನೊಬ್ರು ಯಾರಿಲ್ಲ ಅಂದಿದೆ. ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಬಾಟ್ಲ್ಗಳು ನೀರು ತಂದ್ಕೊಂಡ್ರೆ ತಣ್ಣನು ಐದಾರು ಬಾಟಲ್ ಅಲ್ಲಿ ಇಕ್ಕಿದೆ. ಕೊಂಡಾರ ಮತ್ತೆ ನೀರು ಮತ್ತೆ ನೀಡಿಕೆ ಆಗ್ಯದೇನೋ 3:30 ಬಜೆ ನನ್ನ ಬಲ್ಲಿ ನೀರಿಗೆ ಬಂದಾರೆ. ನೀರು ಕೊಟ್ಟಿದ್ದೆ, ಮತ್ತೆ ತುಂಬಿ ಕೊಟ್ಟಿದ್ದೆ ಬಾಟಲ್. ತುಂಬಿ ಕೊಟ್ಟ ಮೇಲೆ ಇನ್ನೊಬ್ರು ಇಲ್ಲ, ಮತ್ತೆ ಇನ್ನೊಬ್ರು ಕಾಣಿಸ್ಕೊಂಡ್ರೆ ಪೂಜೆ ಸಾಮಾನು.
చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ కాశీనాథ్ మందిర్లో మనకు ఏదో కొంచెం అనుమానాస్పదంగా నిధుల గురించి తవ్వకం జరిగినట్టు ఈరోజు ఉదయాన్నే కొంతమంది భక్తులు చెప్పడం వలన మళ్ళీ కన్సర్న్డ్ ఈఓ గారికి ఫోన్ ద్వారా నేను తెలపడం జరిగింది. వారి ద్వారా పోలీసుకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవరైతే ఈ కమిటీ ఏదైతే ఉందో ఇంతకుముందు కమిటీ టర్మ్ అయిపోయింది, కొత్త కమిటీ గురించి నోటిఫికేషన్ ఇవ్వమని కూడా అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్కి చెప్పడం జరిగింది. ఒక త్వరలోనే కొత్త కమిటీ ఫామ్ చేయడానికి నోటిఫికేషన్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అంత లోపలనే ఈరోజు ఈ ఘటన జరగడం జరిగింది. సో ఇంతకుముందున్న చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా ఉండ్రి అక్కడ తవ్వకం జరిగినప్పుడు అని చెప్పేసి ఇక్కడ వాచ్మెన్ వాళ్ళందరూ చెప్పడం జరిగింది. భక్తులు, కొంతమంది భక్తులు కూడా దాన్ని పరిశీలించి మరొకసారి మళ్ళీ పోలీస్ అధికారులు కూడా తెలపడం జరిగింది. ఈఓ గారితో రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి దీంట్లో ఎంక్వైరీ చేసి ఎవరు తవ్వకాలు చేపట్టినరో, తర్వాత ఎవరో గుర్తు తెలియని బాబా కూడా వచ్చిండని చెప్పేసి ఇక్కడ తెలిసింది. ఆ బాబా గారిని ట్రేస్ అవుట్ చేసి ఇవన్నీ చేసి దీనికి పాల్పడ్డ వ్యక్తుల మీద చట్టపరంగా తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి కోరడమైంది.
పురాతనమైన కాశీనాథ్ మందిర్లో ఈరోజు మరి గుప్త నిధుల గురించి గుడి ప్రాంగణంలో ఒక 10 అడుగులు మరి లోతు 1 మీటర్ మీటర్న్నర లోతులో మరి తవ్వడం జరిగింది. మరి దాని విషయంలో మేమందరము గ్రామస్తులం కలిసి ఇక్కడికి వచ్చాము. అది ఏమున్నా మరి చట్టరీత్యా ఏదైతే గుప్త నిధుల గురించి ఎవరైనా చైర్మన్ ఎవరో ఉన్నారో ఆయన మీద అనుమానం ఉన్నది. మరి ఇది సరి అయిన ఎంక్వైరీ చేసి తగు చర్య గైకొనాలని కోరుతూ, మరి ఈ కాశీనాథ్ మందిర్కు ఏమన్నా మరి ఈ విధంగా ఆయన్నే ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతూ మరి ఇట్లాంటి కార్యక్రమంలో ఎవరు చెప్పకుండా చేయడం చాలా తప్పు అని చెప్తూ మరి ఇది సరైన ఎంక్వైరీ చేసుకొని తప్పకుండా తన చర్య తీసుకోవాలని కోరుతున్నాను.